నాకైతే అది మొత్తం విన్నాను కానీ ఎక్కడా చంద్రబాబుని మోడీ పొగిడినట్టు ఏమీ కనిపించలేదు.
హ్మ్.
మోడీని చంద్రబాబు పొగిడారంటే నిజం.
హ్మ్.
మోడీ చంద్రబాబు గురించి ఒక్క మొక్కే మాట్లాడింది.
హ్మ్.
బాబు పవన్ కళ్యాణ్ నా దగ్గరికి వచ్చారు, అదే మనం ఎన్డీఏలో కలుద్దామన్నారు, రాష్ట్ర అభివృద్ధి కోసం వెళ్దామన్నారు,
హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని ఎన్డీఏని ఆహ్వానించండి, ఎన్డీఏకి ఓటేయండి అన్నారు.
హ్మ్.
కానీ చంద్రబాబు మహానాయకుడు, మంచి నాయకుడు, ఆయన అంతటి పుడింగి లేరు, ఏం చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు అయితే ఎన్ని ఒకప్పుడు ఇదివరకు బాబుని సంబోధించే విధానం కూడా వేరేగా ఉండేది. నారా చంద్రబాబు నాయుడు జీ అంటూ అప్పుడు అమరావతి సభలప్పుడు కానీ ఆ టైంలో.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు అట్లాంటి సంబోధన కూడా లేదు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అనే మాట్లాడారు.
అవును. హ్మ్.
కాబట్టి అంత అపారమైనటువంటి ప్రేమ లేకపోతే ఆయన్ని తట్టుకోలేనంతగా అభిమానించేటటువంటి సిచ్యువేషన్లు అయితే మోడీ లేరు, ప్రేమ ఒలకబోయలేదు.
హ్మ్. అంటే అంత ప్రేమ ఒలకబోయలేదు. హ్మ్.
లేకపోతే చంద్రబాబు పొగిడారు అంటే ఆయన అవసరం ఆయనకి, ఆయనకి ఒక నానుడు ఉంది, అందితే కాళ్ళు అందకపోతే జుట్టు అన్నట్టు, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అన్నట్టు.
క హ్మ్. హ్మ్. అదే. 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 హ్మ్.
దాంట్లో ఎన్టీ రామారావు దగ్గర ఒకప్పుడు ఎన్టీ రామారావు మీద పోటీ చేస్తానని శపథం చేశాడు ఆయన.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీని టికెట్ అడిగారు, ఎన్టీఆర్ మీద పోటీ చేయడానికి నాకు ఇవ్వండి అని.
హ్మ్.
అప్పటికి ఆయన కాంగ్రెస్లో ఉన్నారు, ఇప్పుడు మంత్రిగా కూడా చేశారు.
హ్మ్. హ్మ్.
అలాంటి ఆయన ఎనభై మూడులో ఎన్టీఆర్ గెలిచాక తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఆయనే దేవుడు, ఇంద్రుడు, చంద్రుడు, కృష్ణుడు, రాముడు అని పొగిడారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాతన ఆయన పార్టీనే తీసుకున్న తర్వాత.